మీరు ఎక్కడైనా కూర్చునేటప్పుడు ఈ రీజన్లో పెయిన్ రావడం వల్ల ఇబ్బంది పడుతున్నారా? దీన్నే టెయిల్ బోన్ పెయిన్ అంటాం, అంటే కాక్సిడైనియా. మామూలుగా ఇది మీరు కూర్చునేటప్పుడు మీ సీటు కింద చైర్ సీటుకి తగిలినప్పుడు వచ్చే పెయిన్ ఇది. ఇది యూజువల్లీ 2 రీజన్స్ వల్ల అవుతుంది. ఒకటి, ఆ రీజన్లో ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, అంటే మామూలుగా కింద పడ్డప్పుడు. ఇది స్పెషల్గా స్టెప్స్ దిగేటప్పుడు జారినప్పుడు డైరెక్ట్గా సీట్ వెళ్ళి కింద తగులుతుంది, అప్పటి నుంచి పెయిన్ స్టార్ట్ అవుతుంది. రెండు, prolonged sitting for long hours, అంటే ఏదైనా హార్డ్ సర్ఫేసెస్ మీద ఎక్కువసేపు కూర్చోవడం. అంతేకాదు, ఎక్కువసేపు బైక్ డ్రైవ్ చేసినా కూడా లాంగ్ డిస్టెన్స్ 1 అవర్ రోజు ఆఫీస్కి షటిల్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ పెయిన్ కామన్గా ఉంటుంది. సో వీటికి రెమెడీస్ ఏంటి? ఫస్ట్ది donut cushion or pillow. Donut cushion అంటే ఇలా ఈ రౌండ్ షేప్లో పిల్లో ఉంటుంది. మనం దీని మీద కూర్చున్నప్పుడు సెంటర్ ఏరియాలో ప్రెషర్ పడకుండా చుట్టుపక్కల డిస్ట్రిబ్యూట్ అవుతుంది, అంటే ఒక టైర్ లాగా. మన వెస్ట్రన్ లావెటరీ సీట్ కూడా ఇలాగే ఉంటుంది. సెంటర్ ఏరియాలో ప్రెషర్ పడదు, చుట్టుపక్కలంతా ప్రెషర్ పడుతుంది. సో దానివల్ల పెయిన్ రిలీఫ్ అవుతుంది. ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ కోసం మీరు బోర్లా పడుకొని ఆ రీజన్లో ఐస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల కూడా నొప్పి తగ్గుతుంది. అండ్ లాంగ్ టర్మ్లో మీకు ఈ పెయిన్ రాకూడదంటే ఈ స్ట్రెచెస్ చేసుకోండి. ఒకటి చైల్డ్ పోజ్, తర్వాత ఈ పెల్విక్ టిల్ట్ స్ట్రెచ్. ఈ స్ట్రెచెస్ రెగ్యులర్గా వీక్లీ థ్రైస్ అలా చేయండి. అండ్ హార్డ్ సర్ఫేసెస్ ఎప్పుడూ అవాయిడ్ చేయండి. ఒకవేళ మీకు ఈ డోనట్ పిల్లో అందుబాటులో లేకపోతే ఒక 3 పిల్లోస్ని ఈ డోనట్ పిల్లో షేప్లో వేసుకొని మధ్యలో గ్యాప్ ఉండేటట్టు చేసుకొని కూర్చోండి. దీనివల్ల కూడా మీకు రిలీఫ్ వస్తుంది. సో ఈ వీడియో సేవ్ చేసుకోండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి.